ఏమండి ఏమండి ఏం చేస్తున్నారండి?
అదే ఇది ఇది
పాయసం. పాయసం తాగుదామనా?
కాదు కాదు, నీకు తాగిద్దామని.
నేను అవతల పూజ చేస్తుండగా మీరు ఇక్కడ దొంగచాటుగా పాయసం చేసుకుంటారా? అసలు డాక్టర్ గారు ఏం చెప్పారండి? మీకు షుగర్ ఉందా? మరెందుకండి పాయసం?
మీకు షుగర్ ఉందా?
లేదు.
బీపీ ఉందా?
లేదు.
అందుకే నీకు.
నా కోసమా? ఎందుకండి?
Happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy.
ఒరే ఒరే, పుట్టినరోజు మీ అమ్మకైతే నాకెందుకురా దండ?
మా అమ్మ పుట్టినరోజు ఇవాళే అని చెప్పడానికి మమ్మల్ని పుట్టించిన దేవుడు నువ్వే కదా.
అందరినీ దేవుడే పుట్టిస్తాడు, కానీ పుట్టిన ప్రతివాడు మంచివాడు కాకపోవచ్చు. నాకు పుట్టిన వాళ్ళు మాత్రం రత్నాలు.
మీకు పుట్టిన బిడ్డలే రత్నాల మావయ్య. మరి ఈ కోడలు?
ఈ ఇంట్లో కోడలు ఎవరు ఉన్నారమ్మా?
మరైతే వదిన?
మీ వదిన కూడా మా బిడ్డేరా.
అమ్మా కేక్ రెడీ.
ఆగక్కడా. రేయ్, నీ కేకు నిన్న ఇవాళ పుట్టిందిరా. ఈ పాయసం నీ అమ్మ పుట్టక ముందు పుట్టింది. అందులోనూ మనం తయారు చేశాం. ఏమైనా సరే ముందు పాయసం తాగాల్సింది.
అమ్మా, నాన్నగారు ఏదో ఐడియా వేస్తున్నారు. పాయసం నీకు ఇచ్చినట్టుగా ఇచ్చి తను కప్పు కొట్టేద్దామని.
ఏరా, నీ అమ్మ పుట్టినరోజున ఒక కప్పు ఏమిటి, నాలుగు కప్పులు పాయసం తాగుతాను.
నువ్వు స్వీట్ తాకూడదు నాన్న, షుగర్ ఎక్కువ అవుతుంది.
తాగితే ఏమవుతుందంట? అయితే ఏంటంట?
కళ్ళు తిరుగుతా నాన్న.
తిరిగితే ఏంటంట?
అబ్బా వద్దండి.
ఊరుకో, నువ్వేమన్నా సరే ముందు పాయసం తాగాల్సిందే.
నాన్న తాగి, నీ ఇష్టం వచ్చినట్టు తాగి.
ఏమిట్రా?
దానికి టాబ్లెట్లు నా దగ్గర ఉన్నాయి నాన్న. ఒరే ఒరే ఒరే, నువ్వు మెడికల్ రిప్రజెంటేటివేరా, డాక్టర్ లాగా మందులు ఇచ్చావనుకో.
నాకేం కాదులేవాయ్. కృష్ణవేణి, కప్పులు పట్టరామ్మా. అదిరిపోతుంది. ఎరా రెడీగా ఉండండి. రామా. ఇది
ఇవాళ తినిపించాల్సిందే నేను.
అవునవును,
పట్టుకోండి.
అమ్మా అమ్మా ఎక్కువేయమ్మా,
ఇస్తున్నా.
ఇది నీ కాదురా, నాకు.
ఎక్కువేయమ్మా. అమ్మా
పోనీ ఇది
తీసుకో. Thank you. అమ్మా మరి నాకు? ఓకే అమ్మా. అమ్మా కొంచెం కొంచెం అమ్మా.
కొంచెం ఏమ్మా, కొంచెం అమ్మా.
నేను అడిగానమ్మా, కొంచెం వేయమంటుంటే
ఇస్తున్నా.
ఏంటమ్మా? అమ్మా
మీకేరా?
మరి నాకు?
ఆనండి.
మరి నీకేది?
తిన్నాను కదండి, చూడండి కడుపు నిండిపోయింది.
ముగ్గురు కూతుళ్ళ పెళ్లికి బట్టలు ఇక్కడే కొన్నానండి. ఇప్పుడు నాలుగో బిడ్డ పెళ్లికి కూడా ఇక్కడే కొనాలని వచ్చాను.
అవునమ్మా, శ్రీనివాసరావు గారి కొట్లో ఎవరు బట్టలు కొన్నా ఆ ఇంట్లో శుభమే జరుగుతుంది. ఆయన రాశి అటువంటిది.
నిజంగా మీ అభిమానాన్ని పొందడం మా పెద్దవాళ్ళు మాకు ఇచ్చిన అదృష్టం. సూర్యం, శ్రీరామ పట్టాభిషేకం క్యాలెండర్ పట్టుకురా. అమ్మా, ఈ కుంకుమ భరణ మీ అమ్మాయి పెండ్లికి మా చిన్న కానుక.
ఏడుకొండలవాడ వెంకటరమణ, నా కొట్లోకి కుక్క కాలు ఎట్టకపోయినా పర్వాలేదు, కానీ ఆ ఎదురుగా ఉన్న శ్రీనివాసరావు షాపులోకి జనం రాకుండా ఉంటే వీడిని మోకాళ్ళ మీద నీ కొండెక్కించి గుండు గీయించి నీ గుడి చుట్టూతా వంద అంగ ప్రదక్షిణాలు చేయిస్తాను స్వామి. ఒరేయ్ గాడిదని, దేవుడు ప్రార్థిస్తాడే తుమ్ముతావేట్రా? జలుబు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళరాదు.
ఇది జలుబు తుమ్ము కాదండి, శకునం తుమ్ము.
ఏడిచావు. ఒరే సంఖలో కెలుగుతుంది కానీ పోగరా. ఒరే ఈ సంఖలో కెలుగుతుందిరా.
అలాగే
అబ్బా ఒరే ఈపు దురదగా ఉంది గోగరా. ఆహా ఆహా ఆహా. అరే నీ చేతిలో సుఖం ఉందిరా. ఒరే బ్రష్ మాత్రా. ఆహా ఆహా ఇదిరా సుఖం అంటేను. ఆహా
ఏంటి దొరబా పొద్దున్నే గోపించుకుంటున్నా, బేరాలు లేవా?
బ్రష్ ఇచ్చి కొట్టినట్టే బేరం అంటావు. కళ్ళు కనపడట్లేదా? ఎదురుగా చూడు. శ్రీనివాసరావు గారి కొట్లో రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఒకే దగ్గర పెట్టినట్టు జనం కిటకిట కిటకిటలాడిపోతున్నారు.
నేను అడిగింది మీ కొట్లో.
మా కొట్లోనా ఏముంది, గోకటానికి బ్రష్ సంచేసుకుని నేనున్నాను, గోగించుకోవటానికి ఎకరం వేసుకుని ఈయనున్నాడు.
నువ్వు నోరు మీరా. ఇదిగో ఇప్పుడు దాకా జనం రష్తో ఇసుకెత్తిపోయి కాసేపు రెస్ట్ తీసుకుందామని నేనే పొమ్మన్నాను. ఆ జనమే ఆ జనం, నువ్వు కూడా అక్కడికి కొనుక్కో.
సర్లే.
ఒరే నువ్వు కానీరా. అబ్బా మంచి మనిషి. ఆహా ఆహా.
My dear friends, ఒరేయ్ రాత్రి నా కల్లో కామసూత్ర పూజా బేడి కనిపించిందిరా. నన్ను వలచి మురిపించే అమ్మాయి అందాలను చెప్పిందిరా. నిజమా గురు? యా. అంతేకాదు, ఆ అమ్మాయి ఏమేమి పెట్టుకుంటుందో ఏమేమి కట్టుకుంటుందో ఇంచు బై ఇంచు వివరంగా వివరించిందిరా. కాళ్లకు తెల్లటి హై హీల్స్ వేసుకుంటుంది, వాటి ఎత్తు రెండు అంగుళాలు. బ్లూ జీన్స్ ప్యాంటు వేసుకుంటుంది, నడుముకు తెల్లటి బెల్ట్, సైజు ట్వంటీ ఎయిట్, చెవులకు వేళ్లాడే తెల్లపూసల జుంకాలు, పసుపు పచ్చని sexy T shirt, size thirty six, ముక్కు శ్రీదేవిలాగుంటుంది, నవ్వు దివ్యభారతిలాగుంటుంది, కళ్ళు మీనాక్షి శేషాద్రిలాగుంటాయి. నన్ను ప్రేమించే పిల్ల ఆ పిల్లేనని, ఆ పిల్లే నన్ను పెళ్ళాడుతుందని పూజాబేడి చెప్పిందిరా.
ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరా?
అంతా ఆ తాయిత్తు మహిమ.
రే, నువ్వు చెప్పింది ఆయమ్మాయే. నీ కళ్ళ నిజమే. పూజ బేడి చెప్పింది కరెక్టేరా?
తెల్లటి high heels, blue jeans,
yellow T shirt,
ఎత్తు ఐదు అడుగుల ఐదు అంగుళాలు,
ముక్కు శ్రీదేవి,
కళ్ళు మీనాక్షి శేషాద్రి.
ఏమే, అతను అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడే?
అదే కల్లో పూజాబేడి కనిపించింది అంటున్నాడు కదా.
మరి ఆ కళ అంత కరెక్ట్ గా ఎలా వచ్చింది?
అదేనే తాయెత్తు మహిమ అంటున్నాడు కదా.
ఓహో,
సక్సెస్ సక్సెస్ రానంతు.
మన దెబ్బంటే ఏమనుకున్నావురా? అబ్బా ఏం లేదురా, కొట్టించు.
ఏమైంది? ఇదిగో ఇరవై రూపాయల.
ఆ అమ్మాయి బయటికి రాగానే వేసుకున్న డ్రెస్సు పరీక్షల్లో కాపీ రాసినంత సిన్సియర్ గా కాగితం మీద రాసి రాసి నీకు ఫోన్ చేసి చేసి మరీ చెప్పాను.
చూసావటే, ఇప్పుడు అర్థమైందా అతని తాయెత్తు మహిమ?
అతను తాయెత్తు మహిమ చూపిస్తే నేను మొలతాడు మహిమ చూపిస్తాను.
రాత్రిద బాబు.
దొరద బాబు ఏమిటి ముద్దుగా దొరబాబు అని పిలవక?
నా నాలుగు మందల్లే బాబు.
ఆ మందమే నీకు అందం.
చాలే.
వట్టి చేతులు ఊపుకుంటూ వచ్చారా? ఏమైనా తీసుకొచ్చారా?
ఇదిగో బ్రష్.
ఎందుకు బొగ్గుడు బ్రష్ చీపురు కట్టాను. చెల్లాయికి ఏమైనా బహుమతులు తీసుకొచ్చారా అని.
ఇదిగో లేటెస్ట్ చీరలు తీసుకొచ్చాను.
ఏం చీరలే బాబు, వచ్చేటప్పుడు తీసుకొస్తావు, అమ్మాయికి కట్టబెడతావు, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తావు.
ఇంతకీ నువ్వు అనేది ఏమిటి? చీరామణికి పర్మనెంట్ గా చీరలు కావాలంటావు అంతే కదా? రే, ఏం కావాలో నువ్వు డిస్కషన్ చీరామణి
నేను చేసుకుంటాను.
రండి రండి.
అబ్బా అబ్బా ఉండు, దొరద పుట్టి నేను తెస్తాను నేను. అబ్బా ఒరే శేఖరా.
ఏంటండి?
ఎక్కడ తెచ్చావురా?
చచ్చానండి.
ఇదిగో. అబ్బా, ఈ బ్రష్ కదరా, బొమ్మాయి బ్రష్. అమ్మగా ఉందిరా. చీరామణి, నీ కోసం చీరలు తెచ్చాను.
చీరామణి పేరులోనే ఉంది చీర, ఇంకా చీరెందుకు? ఓ పాతి గాజులు పెట్టి బంగారం వడ్డానం చేయించొచ్చుగా.
ఒరే నువ్వు బయటకు పో.
అతను ఎందుకు బయటకు పోవాలి? కరెక్ట్ గానే చెప్పాడు. నాకు వడ్డాణం కావాలి.
ఒరే వచ్చావో లేదో లిటిగేషన్ పెట్టేయి.
లిటిగేషన్ అంటే లిటిగేషన్. మొన్న సుబ్రహ్మణ్యం ఆయన ఉంచుకున్నాక ఏమి ఇచ్చాడు? ఇరవై బంగారం గాజులు, రెండు వడ్డాణాలు.
నాకు ఇరవై గాజులు వడ్డాణం కావాలి.
ఒరే నా గోగుడు అక్కర్లేదు, నువ్వు బయటకు పో.
పోకపోతే ఇక్కడ ఉంటానండి. పోతాను.
నాకు ఇరవై గాజులు వడ్డాణం కావాలి.
ఇస్తా, వచ్చే గోదావరి పుష్కరాల నాటికి తప్పకుండా ఇస్తా. ఒట్టు.
రండి.
అమ్మా ఒరే జాగ్రత్త. ఇదిగో లే లే, వెనక తిరుగు, వెనక తిరుగు.
హాయ్.